ఒక రాజు ఒకరోజు, once upon a time there was a king. ఈ రాజు పండితులందరినీ పిలిపించాడు, ఆస్థాన పండితుల్ని. ఆ పండితులకు పిలిపించి, నేను మూడు ప్రశ్నలు అడుగుతాను, మీరు గనక సమాధానం నాకు సంతృప్తికరంగా చెప్పకపోతే మీ అంతు చూస్తాను అన్నాడు. ఇక రాజులు అంతు చూస్తారంటే ఇక నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఏంటి మహాప్రభు ప్రశ్నలు అన్నారు. మొదటి ప్రశ్న, దేవుడిని కనుగొనడం ఎలా అన్నాడు. రెండు, దేవుడిని ఏమని పిలుస్తారు అన్నాడు. మూడో ప్రశ్న, దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అని అడిగాడు. సో మూడు ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. దేవుడు, how to find God, దేవుణ్ణి ఎలా కనుగొనాలి. రెండు, దేవుని ఏమని పిలుస్తారు, how do you call God. మూడవ ప్రశ్న, దేవుడు ఏం చేస్తుంటాడు, what does the God do, what is God doing at at present. ఇది ఈ మూడు ప్రశ్నలు అడిగాడు. ఈ మూడు ప్రశ్నలకు పండితులు తలలు గోక్కున్నారు, తమ పాండిత్యాన్ని మొత్తాన్ని గుర్తు చేసుకున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలే. సో దేవుణ్ణి కనుగొనడం ఎలా, దేవుడిని దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, దేవుణ్ణి ఏమని పిలుస్తారు, ఇలా ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇక వాళ్ళ భయం మొదలు పెట్టుకున్నారు, ఇక మా మన పండితులందరికీ శిక్ష తప్పదు అని. ఒక ఆ పండితులందరూ కూర్చొని తలలు పట్టుకుంటుంటే ఒక పండితుని ఇంట్లో ఎలా రాజుగారి కోపం వస్తుంది, మన అంతు చూస్తాడు, మన బతికేంటి అంటే ఒక పండితుని కొడుకు వస్తాడు. ఏంటి నాన్న ఏం జరుగుతుంది అంటే, నీకు నీకు ఇంకెందుకు రా అంటాడు. అలా కాదు ఏంటి అంటాడు. అంటే రాజుగారు మూడు ప్రశ్నలు అడిగాడు, మాకు సమాధానం చెప్పకపోతే శిక్ష ఉంటుంది అంటారు. సో ఏంటి ఆ ప్రశ్నలు అంటాడు. నీకేం తెలుస్తారా అని కోప్పడతారు. కానీ మిగతా పండితులు ఏమంటారంటే, నష్టమేమీ లేదు కదా, మనకెవరికి సరిగా సమాధానం తోచడం లేదు కదా, మరి ఏ పుట్టలో ఏ పాముందో మరి వా బాబు ఏమైనా చెప్తాడేమో అని. ఈ తండ్రికి ఏం భయం అంటే, ఇప్పుడు ఈ బాల పండితుడు కూడా పోయి సంతృప్తిగా సమాధానం చెప్పకపోతే తండ్రికే కాదు ఆ బాలునికి కూడా రాజశిక్ష విధిస్తాడు. కానీ ఇంకో మార్గం లేదు కాపాడుకోవటానికి. సో ఆ బాలుని తీసుకుని వెళ్ళారు. మహారాజా నేను సమాధానం చెప్తాను అన్నాడు. సో ఈ బాలుని చూసి రాజుకు ఆశ్చర్యం వేసింది. కానీ ఎవరైతేనేం తనకు కావాలి సమాధానం. సో రాజు ఏమన్నాడంటే, చెప్పండి, చెప్పు బా బాలక, దేవుడు దేవుణ్ణి కనుగొనడం ఎలా అన్నాడు. వెంటనే ఆ బా ఆ బాలుడు ఏం చేశాడంటే, మహారాజా నా వెంబడి వంటశాలకు వెళ్దామన్నాడు. సో వెళ్ళి వంటశాలలో పెద్ద పాత్ర తెప్పించి అందులో పాలు పోయించాడు. పాలు పోయించి ఒక పెద్ద కట్ట స్పూన్ లాంటి పెద్ద కట్ట లాంటి దాంతో స్పూన్తో ఆ పాలను ఇలా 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 గిలకడం మొదలుపెట్టాడు.
ఎంతసేపటికి అదే పని చేస్తున్నాడు. రాజుకు అర్థం కాలే. ఏం బాలుడా, ఏం చూస్తున్నావు అన్నాడు. పాలు నుంచే కదా వెన్న వచ్చేది మహాప్రభు, ఈ పాలలో వెన్న ఎక్కడుంది అని చూస్తున్నా అన్నాడు. వెన్న కనిపించడం లేదు, పాలలో ఎక్కడుంది అని వెతుకుతున్నా అన్నాడు. పిచ్చివాడా, వెన్న పాలల్లో దొరుకుతుందా? పాలు తోడు పెట్టాలి, అది పెరుగు కావాలి, ఆ పెరుగును మజ్జిగలాగా కవంతో గిలకాలి, అప్పుడు కదా వెన్న వచ్చేది. పాలల్లో నువ్వు పొయ్యి మీద పెట్టి తిప్పుతుంటే పా వెన్న దొరుకుతుందా అంటాడు. అంటే ఆ బాలునవి, మహాప్రభు, ఒక్క పాలలోంచి వెన్న తీయటానికే ఇంత కష్టమైన ప్రక్రియ ఉంటే ఇక మరి దేవుణ్ణి కనుక్కోవడానికి ఎంత చేయాలి, ఎన్ని జన్మల తపస్సు చేయాలి అంటాడు. వెంటనే రాజుకి అర్థమవుతుంది దేవుణ్ణి కనుగొనడం ఎలా అనే ప్రశ్నకు సమాధానం దొరికింది అని. అయితే బాలుడా, అర్థమైంది నీ సమాధానం. సో నీవు అన్నంత సులభంగా దేవుడు దొరకడు, కనబడడు. దానికి ఎలా నాకు స్మార్ట్గా ఆన్సర్ చెప్పావు అంటాడు. మరి ఇక నెక్స్ట్ ప్రశ్న ఏంటి మహాప్రభు అంటాడు. దేవుణ్ణి ఎలా పిలుస్తావు అని అంటాడు. దానికేముంది మహాప్రభు అని ఆస్థానానికి వెళ్దాం రండి అంటాడు. ఆస్థానానికి వెళ్తారు. వెళ్ళి ఆస్థానంలో ఒక పెద్ద స్టాండ్ తెప్పి తెప్పియండి మహాప్రభు అంటాడు. వెంటనే బట్టలు స్టాండ్ తీసుకొస్తారు. దాని మీద పెట్టడానికి ఒక బిందెను తీసుకురండి అంటారు. వెంటనే ఒక బిందెను పాత్రను తీసుకొస్తారు. ఇందులో నీళ్లు పోయండి, పోయించండి మహాప్రభు అంటాడు. నీళ్లు పోయిస్తారు. దానిపైన మూత పెట్టండి అంటాడు. మూత కూడా తెప్పించి పెడతారు. దానిపైన ఇంకో చెంబు పెట్టండి అంటాడు. తీసుకొచ్చి చెంబు పెడతారు. ఆ చెంబు పైన ఒక చిన్న మూత పెట్టండి మహాప్రభు అంటాడు. మూత కూడా పెట్టిస్తారు. దీన్ని ఏమంటారు మహాప్రభు అంటాడు. అంటే రాజుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. స్టాండ్ అనాలా, బిందనాలా, నీరనాలా, మూతనాలా, చెంబనాలా, ఆ చెంబు పైన ఉన్న చిన్న మూతనాలా, దానికి ఏమని అనాలో అర్థం కాదు. రాజుకి అర్థమైపోతుంది, ఓహో దేవుణ్ణి ఏమని పిలువ ఏమని అనాలి అంటే నాకు బ్రహ్మాండంగా జవాబు చెప్పాడు బాలుడు. కరెక్ట్. ఒక్క ఈ యొక్క చిన్నదాన్ని ఏం పిలవాలో అర్థం కావడం లేదు, ఏం పేరుతో, మరి భగవంతుని ఏ పేరుతో పిలుస్తాం అని అర్థమైపోతుంది. అర్థమైపోయి రెండవ ప్రశ్న కూడా సమాధానం దొరికిపోతుంది. ఇక మూడో ప్రశ్న మూడో ప్రశ్న దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అని అడుగుతాడు. బాలుడు అవి, రాజా ఇప్పటికీ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పాను, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి మహాప్రభు, ఎప్పుడైనా చెప్పేవాడు గురువు, వయసుతో సంబంధం లేదు, వినేవాడు శిష్యుడు, అవునా కాదా మహాప్రభు అంటాడు. నిజమే బా బాలుడా అంటారు. మరి నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు, మీరు అడుగుతున్నారు, నేను సమాధానం చెప్తున్నాను. మరి ఎవరు ఉన్నతాసనంలో కూర్చోవాలి, ఎవరు దిగువ కూర్చోవాలి అంటాడు. ఎందుకంటే మహారాజు సింహాసనం పైన కూర్చొని బాలునితో మాట్లాడుతుంటాడు, బాలుడు కింద చేతులు కట్టుకొని కూర్చో నిలబడి ఉంటాడు. అయితే ఏం చేద్దామంటాడు. మహాప్రభు మీరే చెప్పండి, ఎవరు ఉన్నతాసనం పైన ఉండాలి? అడిగేవాడు కాదు, వినేవాడు ఉండాలి కదా, చెప్పేవాడు ఉన్నతాసనంలో కూర్చోవాలి కదా అంటాడు. బాలుని తెలివికి మురిసిపోయినటువంటి రాజు దానికేముంది, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేంత వరకు నువ్వు పైనే కూర్చో అని చెప్పి బాలుని సింహాసనం పైన కూర్చుని పెడతాడు, రాజు కింద నిలబెడతాడు. మరి ఏమైంది, నా ప్రశ్నకు సమాధానం దొరికి చెప్పవా అంటాడు. దేవుడు ఏం చేస్తుంటాడు అంటే, చూడు మహాప్రభు, దేవుడు ఇదే పని చేస్తుంటాడు అంటాడు. అదేంది అంటాడు. పైన ఉన్నోడు కిందికి దించుతూ ఉంటాడు, కింద పైకి పైకి లేపుతూ ఉంటాడు అని చెప్తాడు. అంటే దేవుడు చేసే పనదే, పైన వాడిని కిందికి దించుతుంటాడు అంటే ప్రాణం పోసి జీవుల్ని భూమికి పంపుతాడు, భూమిపైన ఉన్న జీవులకు సమయం మిగిలినంతోనే మళ్ళీ పైకి తీసుకెళ్తూ ఉంటాడు అనే అర్థం వచ్చేది అనుకుంటాను బహుశా, ఇది నా అనుమానం. అందువల్ల పైన వాళ్ళని కిందికి, కింది వాళ్ళని పైకి తీసుకొస్తూ ఉంటాడు దేవుడు అంటాడు. రాజు ఆనందపడి ఆ బాల పండితుని సత్కరించి పంపిస్తాడు. ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు ఇవే కరెక్టా? Nobody knows. చాలా ప్రశ్నలకు సమాధానాలు ఖచ్చితంగా ఇదే అని ఉండదు. మ్యాథమెటిక్స్లో ఉంటుంది two plus two four, three into three nine, five minus three two, ఇది మ్యాథమెటిక్స్. కానీ సామాజిక శాస్త్రంలో non mathematical sciences, non physical and natural సైన్సెస్లో ఖచ్చితంగా ఇదే సమాధానం ఉండదు. అంటే నీవు రైట్ ఆన్సర్ అని కాదు, అక్కడ స్మార్ట్ ఆన్సర్ చెప్పాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే కమ్యూనికేషన్ స్కిల్లో ఈ కథ చాలా కీలకమైన అంశాన్ని నేర్పుతోంది. కమ్యూనికేషన్ స్కిల్. ఒకరోజు నా స్టూడెంట్ ఒకతను ఢిల్లీ నుంచి ఫోన్ చేశాడు. ఒక హయ్యర్ లెవెల్ ఎగ్జామినేషన్కి ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నాడు. ఆ ఇంటర్వ్యూ బోర్డులో ఒక ఉమెన్ మెంబరు ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు, will you marry me, నన్ను పెళ్లి చేసుకుంటావా అని. ఇక ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలే. ఎందుకంటే ఇంటర్వ్యూ అట్లా ఫేస్ అయిన వాళ్ళు బయటకు వచ్చి ఇంకో ఇట్లా క్వశ్చన్స్ అడిగారు అని చెప్తారు కదా. వెంటనే నాకు ఫోన్ చేశాడు, సార్ ఇలా అడుగుతున్నారు సార్ ఏం చెప్పాలని. మిగతా వాళ్ళు ఏం చెప్పారట అన్న, ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడ్డారు sir. Will how how marry will you అని ఇట్లా తలకిందులు అయిపోయారు. ఎందుకంటే ఇంటర్వ్యూ బోర్డులో ఉన్న ఒక ప్రముఖ వ్యక్తి will you marry me అంటే ఏమనాలి?
దానికి నవ్వి నేను, ఏమున్నదయ్యా అది, ఆ ప్రశ్నకు రైట్ ఆన్సర్ ఉంటుందా? Yes I will marry you అంటారా? అది ఆన్సర్ కాదు. No I will not marry you అంటే ఈ రెండు ప్రశ్నలకు ఈ రెండు రకాలుగా సమాధానం చెప్తే ఏంటి మీనింగ్? ఆమె ఆ ప్రశ్న సీరియస్గానే అడిగినట్టు మీనింగ్. కానీ కామన్ సెన్స్తో ఆలోచించవయ్యా, ఆ ప్రశ్న సీరియస్గా అడుగుంటుందా? ఆమె నిన్నెందుకు పెళ్లి చేసుకోమంటది? నీ టెంపర్మెంట్ని టెస్ట్ చేయటానికి, నీ స్పాంటేనిటీని పరీక్షించటానికి బహుశా అలా అడుగుతున్నది అనుకుంటాను. ఏమున్నది నవ్వి అను, by marrying you if I'm landing in this service perhaps I will take the risk అను. అంటే అని నవ్వుతూ, బహుశా నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నాకు గనక ఈ సర్వీస్ గనక దక్కితే ఏమో ఆలోచిస్తానేమో అని నవ్వుతూ అను అన్న. అలాగే అన్నాడు, వాడు సెలెక్ట్ కూడా అయ్యాడు. అంటే what does it indicate? There is no right answer for many things. ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉద్యోగాలకు పోయే వాళ్ళు నా దగ్గరికి వస్తుంటారు. ఏంటి, స్కూల్ టీచర్గా జాబ్ చేస్తుంటాడు, కానీ group two group one examination రాస్తుంటారు. School teacher లేదు, కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంటారు, గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తుంటారు. కొన్ని సమయాల్లో ఆ కాలే తాను చేసే ఉద్యోగానికి ఎక్కువ శాలరీ, ఈక్వల్ శాలరీ కూడా ఉంటుంది. అయినా గ్రూప్ వన్ ఇలాంటి పోస్టులు, ఎంఆర్ఓ ఇలాంటి పోస్టులు ప్రిఫర్ చేస్తుంటారు అడ్మినిస్ట్రేషన్కు. ఓ కాలేజ్ లెక్చరర్ కన్నా ఎంఆర్ఓ పోస్టు బహుశా నాకు క్యాడర్ కరెక్ట్గా తెలియదు కానీ, సో బట్ కాలేజ్ లెక్చరర్లు కూడా ఎంఆర్ఓ వస్తే వెళ్ళిపోతారు. ఓ యూనివర్సిటీ లెక్చరర్ కూడా గ్రూప్ వన్ జాబ్ వస్తే వెళ్ళిపోతాడు. యూనివర్సిటీ లెక్చరర్ గ్రూప్ వన్ కన్నా తక్కువేం కాదు. కానీ సమాజంలో కొన్ని ఉద్యోగాలకు ఉండే గ్లామర్ వేరు. అలా వెళ్ళినప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ అడుగుతారు, you're already working as a lecturer in a university or a college and why are coming to this job అంటారు. దానికి ఆన్సర్ ఉందా? వాళ్ళకి తెలియదు. ఆ ఇంటర్వ్యూలో ఉన్న వాళ్ళు ఎందుకు వస్తున్నారు, వాళ్ళకు తెలుసు, వీళ్ళకు తెలుసు ఎందుకు ఆ పోస్ట్కి పోతున్నారని. కానీ మరి ఆ ప్రశ్నకి ఏమని సమాధానం చెప్పాలి? సో వీళ్ళు కథలు చెప్ చెప్తుంటారు, no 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 administration job will give me an opportunity to serve the people, ప్రజలకు సేవ చేసే ఒక అద్భుతమైన అవకాశం ఈ ఉద్యోగం ద్వారా వస్తుంది అని చెప్తారు. అంటే అర్థం అది రైట్ ఆన్సరా? కాదు. ప్రజల్ని సర్వ్ చేయడానికి నీవు ఏ రకమైన జాబ్ అయినా చేయొచ్చు. ప్రజలు సర్వ్ చేసిన టీచింగ్ జాబ్ కాదా, కొన్ని తరాలను సృష్టించవచ్చు. కానీ ఆన్సర్, రైట్ ఆన్సర్ చాలా వాటికి ఉండదు. There is only a smart answer. And how effectively you will make people appreciate your answer. మీకు మహాభారతంలో యక్షిని యక్ష ప్రశ్నలో అని ఒక ఘట్టం ఉంటుంది, అది ఇంకో రోజు మాట్లాడుకుందాం.
ధర్మరాజును యక్షుడు అనేక ప్రశ్నలు అడుగుతాడు. ధర్మరాజు అద్భుతంగా సమాధానాలు చెప్పి తన తమ్ముళ్ళ ప్రాణాల్ని కాపాడుకుంటాడు. సో అందువల్ల స్మార్ట్ ఆన్సర్ అనేది చాలా కీలకం. కరెక్ట్ ఆన్సర్, రైట్ ఆన్సర్ అని ఉండదు. How smart you are in replying to that question, what matters is that. అది కమ్యూనికేషన్ స్కిల్. ఇప్పుడు ఇక్కడ రాజు అడిగిన మూడు ప్రశ్నలు, దేవుణ్ణి కనుగొనడం ఎలా, దేవుణ్ణి ఏమని పిలుస్తారు, దేవుడు ఇప్పుడు ఏం చేస్తుంటాడు, ఈ ప్రశ్నలకు ఖచ్చితంగా ఇదే ఆన్సర్ అని ఎవరు చెప్పగలరు? కానీ ఆ బాలుడు స్మార్ట్గా చెప్పాడు. So in communication skill be smart. స్మార్ట్గా ఎఫెక్టివ్గా సమాధానం చెప్పడమే విజయానికి సోపానం.